అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 51వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీల్ నయన టమ్మీ మీద చేయేసి, ఎప్పుడు వస్తుంది baby, 8 months too long నయన అని అన్నాడు నీల్. నయన నీల్ ఒడిలోకి చేరి మెడ చుట్టూ చేతులేసి సారీ అని అంటుంది నయన. నొసలు ముడేసి ఎందుకని అడిగాడు నీల్. I thought నీకు ఇప్పుడే కిడ్స్ ఇష్టం లేదనుకున్నాను. ఇన్ఫ్యాక్ట్ నీకు నిజం చెప్పేటప్పుడు కూడా చాలా భయమేసింది నీల్ అని అంటుంది నయన. నయన బుగ్గల్ని ఒత్తి పట్టుకొని, నాకు ఇష్టం లేదని నువ్వేనా అనుకున్నావే? హా, కాకపోతే నిన్ను నలిపేసి నీతో అర్పించే ఛాన్స్ ఇప్పుడే రాదని కొంచెం డిసప్పాయింట్గా ఉందని నీల్ అన్నాడు. వదులు నీల్, నొప్పిగా ఉందని నయన అంటే చేతిని మెడ వెనక్కి పోనిచ్చాడు నీల్. దీనే శాడిస్ట్ లక్షణాలు, రావణ్ బుద్ధులని అంటారని అంది నయన. నవ్వాడు నీల్. నీల్ నవ్వుని మైమరుపుగా చూస్తూ, అక్కడొక వండర్ అయితే డాన్ సాబ్ గారి నవ్వు ఇంకో వండర్ అని అంది నయన. చాలు ఇంకా ఎక్కువైందని. Thank you Naina, I think మన మ్యారేజ్ కంటే నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డ విషయంలోనే నేను చాలా హ్యాపీగా ఉన్నాను నైనా హార్ట్ఫుల్గా చెప్పి ఇద్దరి నుదుర్లని కూడా ఆనించాడు నీల్. నవ్విన నీల్ బుగ్గకు నైనా ముద్దిచ్చి ఎప్పుడు చెన్నై రిటర్న్ అని అడుగుతుంది. ఎందుకు? నువ్వు పోయి అక్కడ చేయాల్సిన చక్కబెట్టాల్సిన బాధ్యతలు ఏమైనా ఉన్నాయా అని నీల్ వెనక్కి వాలి అన్నాడు. నీల్ అని కోపంగా అరిచిన నైనా ఇంట్లో విషయం చెప్పాలి కదా అని అంటుంది. బాద్మే అని నయన నడుముని చుట్టుకొని మెడవంపుల్లో మొహం దాచుకుని డీప్గా స్మైల్ చేస్తూ, ఏం పూస్తావే ఇంత మత్తెక్కిస్తున్నావు అని అంతే మత్తైన స్వరంతో అడిగాడు నీల్. నయన బుగ్గలు ఎర్రగా మారితే, ఏం పోయను, పార్టీ హోమ్ మేడ్ చేసిన సున్నిపిండితో నలుగు పెట్టుకుని స్నానం చేస్తానంతే అని అంటుంది నయన. నవ్విన నీల్ మెడ మీద కొరికి సో టెంప్టింగ్ బేబీ డాల్ అని అంటాడు. అలా కొరకకు నీల్, నొప్పిగా ఉంది, ముందు చూడు ఎంత బాగుందో అని అంటూ తన మొబైల్ విల్లాలోనే మర్చిపోవడం వల్ల నీల్ మొబైల్ తీసి అతని ఫింగర్ ప్రింట్తో లాక్ ఓపెన్ చేసి ఫొటోస్ తీసుకుంటుంది నయన. నాకు మాత్రం నీ మెడవంపు బాగుంది, సో సెక్సీ అని స్కిన్ పంటితో లాగి సక్ చేసి వదులుతాడు నీల్. అబ్బా ఆగవయ్య స్వామి, ఒళ్ళంతా నీ గుర్తులే అని నీల్ ఒడిలో నుండి పైకి లేచి ఫొటోస్ తీసుకొని నీల్ వన్ సెల్ఫీ అని అతని చేతిని పట్టుకొని లాగుతుంది నయన. లేచి నిట్టూర్పు విడిచి నయన నడుం చుట్టూ చెయ్యేసి నిలబడ్డాడు నీల్. కానీ నయన హైట్ నీల్ భుజం వరకు కూడా లేకపోతే ఫోటో సరిగ్గా కవర్ కాకపోతే నీల్ అందుకే ఎదగాలని అనేదని తనే మొబైల్ని తీసుకున్నాడు. నయన మూతి ముడిచి నీల్ని చూస్తే కమ్ క్లోజర్ అని అంటూ నయన నీల్ ఛాతీ మీద చెయ్యేసి హత్తుకుంది. నడుము పట్టుకొని సెల్ఫీ తీశాడు ఇద్దరికి నీల్. నయన నీల్ని వదిలి తాజ్మహల్ వాల్స్ను తాకుతూ చూస్తూ ఉంటే ఏ డాల్ అని పిలుస్తాడు నీల్. నయన వెనక్కి తిరిగి చూసింది. అలా తిరిగినప్పుడు జుట్టు మొహం మీద తారాడితే కళ్ళు ఆ వెన్నెల్లో ఆ గాజు గోళీలాగా మెరుస్తూ ఉంటాయి. మొబైల్లో ఫోటో తీసిన నీల్కు అది బాగా నచ్చడంతో అక్కడే దాన్ని వాల్ పేపర్గా సెట్ చేసుకొని నవ్వుకొని మొబైల్ను ప్యాంట్ పాకెట్లోకి దోపేసి నయనని చూస్తాడు నీల్. తాజ్మహల్ మొత్తం తెల్ల పావురంలా తిరుగుతూ నీల్ దగ్గరికి వచ్చి చేతిని ఖర్చుకొని భుజం మీద తలవాల్చి కళ్ళు కళ్ళు మూసుకుంది. ఇక చాలు పదా నయనా, టైర్డ్ అవుతావని నయనను తీసుకుని అక్కడే దగ్గరలో బుక్ చేసిన తాజ్ హోటల్కు తీసుకుని వెళ్తాడు నీల్. డిన్నర్ తెప్పించి ఆమెకు తినిపిస్తూ తను తిన్నాడు నీల్. రా పడుకుందాం నీల్ అని నీల్ చొక్కా పట్టుకొని లాగింది నయన. ఆగవే అని ఎక్కడ నయన మీద పడతానో అని కంగారుగా అంటాడు నీల్. నయన మాత్రం నీల్ను బెడ్ మీదకు తోసి చున్నీ పక్కనేసి అతని పొట్ట మీద కూర్చొని ఛాతీ మీద తలపెట్టుకుంటుంది. తల కింద చేతులుంచుకున్న నీల్ ఏంటి మ్యాటర్ అని అంటాడు నీల్. ఫీలింగ్స్ వస్తున్నాయని నయన క్యూట్గా అంటే నీల్ సైడ్ స్మైల్ ఇస్తూ ఇప్పుడు స్టంట్స్ వద్దు కానీ సైలెంట్గా పడుకో అని అంటూ ఆమెను తన పక్కన వేసుకుని వెనక నుండి హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు నీల్. మెడలోని తాళి ఆమె గుండెల దగ్గర ఉన్న నీల్ అరచేతిలోకి పడితే తాకినతను చిన్నగా నవ్వుకొని బేబీ డాల్ అని పిలుస్తాడు. ఏంటని నీల్ చేతిని పూర్తిగా తన నడుము మీద వేసుకుని అడుగుతుంది నయన. ఏం లేదని గట్టిగా హత్తుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకున్నాడు నీల్. నయన 3 రోజులు అన్ని టెన్షన్స్ మర్చిపోయి టైం స్పెండ్ చేసి చెన్నైకు తీసుకొని వస్తాడు నీల్. ప్యాలెస్కు కాకుండా మధు గారు ఉన్న మ్యాన్షన్కే తీసుకుని వస్తాడు. శైలేంద్ర గారికి కాల్ చేసి మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి రమ్మని చెప్తాడు నీల్. ఏంటో అనుకుని శైలేంద్ర భార్యతో వస్తూ ఉంటే నేను వస్తాను అప్ప అని సహస్ర, నేను వస్తాను శైలేంద్ర అని బామ్మ కూడా అంటారు. అందరూ మ్యాన్షన్కు చేరుకుంటే ఏంటో చెప్పు నీల్ అని మధు గారు కంగారుగా అంటూ ఉంటే నీల్ పైకి లేచి నయన చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకొని వస్తాడు. అందరూ చూస్తూ ఉంటే నయన నడుము చుట్టూ చెయ్యి వేసి నా డాల్ కడుపులో ఇంకో చిన్న డాల్ పెరుగుతోందని అతని అందరి ముందర అనౌన్స్ చేస్తాడు. అందరి ముఖాలు కూడా ఆనందంతో నిండిపోతాయి. మధు గారు సంతోషంతో సుమిత్ర ఒకరికొకరు హత్తుకుంటే మహేంద్ర గారు నీల్ చెంపనిమిరి హత్తుకుని వదిలి నయన తల నిమురుతూ thank you తల్లి అని హార్ట్ఫుల్గా అంటారు. మధు గారు నయన దగ్గరకు రమ్మని నుదుటి మీద ముద్దిచ్చి నా బంగారం ఎంత మంచి వార్త చెప్పావే అని అంటే తల్లి నయనను హత్తుకుని నా చిట్టి తల్లి పెద్దదైపోయిందని నవ్వుతారు. అందరూ ఆనందంగా ఉన్న శైలేంద్ర గారికి మాత్రం మనసులో ఏదో గుబులు. ఈ ఆనందం ఇలాగే ఉంటుందా అన్న సందేహం ఆయనకి ఊపిరి ఆడనివ్వకపోతే గార్డెన్లోకి వెళ్ళిపోతారు. అక్కా నేను పిన్నవుతున్నాను కదా అని అంటూ సహస్ర నయన చేతుల్ని పట్టుకొని తిప్పితే సహస్ర ఇంకా చాలు కళ్ళు తిరుగుతున్నాయే నాకు అని అంటుంది నవ్వుతూ నయన. నీల్ చేతులు కట్టుకొని ఫ్యామిలీ హ్యాపీనెస్ని చూస్తున్నాడు. ఇందుకు కారణం నయన అని మరోసారి అతని మనసు గుర్తు చేసుకుని నవ్వితే కేర్ఫుల్ అని నయనను వెనక నుండి పట్టుకుంటాడు. బావగారు అక్క మీకు ప్రమోషన్ ఇచ్చింది కాబట్టి గిఫ్ట్ ఇవ్వాలని సహస్ర అంటే ష్యూర్ అని నైట్ బెడ్రూమ్లో ఇస్తానని నయన చెవిలో చెప్పి బయటకు వెళ్ళిపోయాడు నీల్. గార్డెన్లో శైలేంద్ర గారు కనిపిస్తే అటు నడిచిన నీల్ మీకు సంతోషంగా ఉందో లేదో నాకు తెలియదు కానీ మీ మనసులోని భయాన్ని మాత్రం నేను అర్థం చేసుకోగలను. నన్ను నమ్మండి. నయనకు ఏమీ అవ్వకుండా చూసుకుంటానని అంటాడు నీల్. నా కూతుర్ని కాచుకోవడానికి నువ్వెప్పుడూ కూడా ముందుంటావని నాకు తెలుసు. ఈ సంతోషం నయన ఆనందం ముక్కలవ్వకుండా చూసుకో. ఒకటి గుర్తుపెట్టుకో నీల్, మనం ప్రేమించే వాళ్ళ దగ్గర తగ్గుతామని మన శత్రువులు తగ్గరు కదా. అమ్మాయి కళ్ళల్లో నీళ్లు నేను చూడలేను. ఆ పరిస్థితి వస్తే కలిపిన నేనే విడదీసే వరకు వెళ్తానని మర్చిపోకని స్థిరంగా అంటారు శైలేంద్ర గారు. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్, ఆ సిచ్యువేషన్ ఎప్పటికీ రానివ్వను. నయనను నా నుండి దూరం చేయడం మీరు నమ్మే నేను నమ్మని ఆ దేవుని వల్ల కూడా కాదని స్థిరంగా బేస్ టోన్తో చెప్తాడు నీల్. నీల్ను శైలేంద్ర గారు కోపంగా చూస్తుంటే, అన్నయ్య రండి లంచ్ చేద్దాం, నీల్ నువ్వు కూడా రా అని పిలుస్తుంది మధు గారు. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని లోపలికి నడుస్తారు. నయనను నీల్ పక్కన కూర్చోబెట్టిన మధు గారు వడ్డిస్తూ ఉంటే, నువ్వెందుకు ఇబ్బంది పడతావు, సుమిత్ర ఉంది కదా కూర్చో అని అంటారు శైలేంద్ర గారు. సుమిత్ర అందరికీ కూడా వడ్డిస్తుంది. నీల్ అందరూ ఉన్నా కూడా కొంచెం కూడా మొహమాట పడకుండా నయనను తన వైపుకు తిరిగి చైర్ కాలితో దగ్గరికి లాక్కొని తినిపిస్తాడు. తండ్రి మామగారు అక్కడ ఉండటంతో సిగ్గుతో చితికిపోతూ నీల్ I have hands, నేను తింటానని ఇబ్బందిగా అంటుంది నయన. నోరు తెరిచి తింటావా లేదా రూమ్లోకి ఎత్తుకెళ్ళనా అని ఆమెకు దగ్గరగా వచ్చి వార్నింగ్ ఇస్తాడు నీల్. అమ్మో శాడిస్ట్ పావి, ఎత్తుకెళ్ళినా ఎత్తుకెళ్తాడని బుద్ధిగా నోరు తెరిచి నీల్ పెడుతున్నా తింటుంది నయన. గుడ్ అని తను అదే ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటాడు నీల్. కూతురి మీద అల్లుడు ప్రేమకు సుమిత్ర నవ్వుతూ చూస్తే బామ్మ మనసులో ఎవరి కళ్ళు వీళ్ళ మీద పడకూడదు, నా మనవడు మనవరాలి మీద అని అనుకుంటారు. ఆ రోజు ఇంటికి వెళ్ళిపోతామని శైలేంద్ర గారు అంటే వద్దని మార్నింగ్ వెళ్ళమని మధు గారు మహేంద్ర గారు బలవంతం చేస్తే అక్కడే ఉండిపోతారు. నైట్ గార్డెన్లో అందరూ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే నయన నీల్ కోసం బెడ్రూమ్కి వెళ్తుంది. తను డోర్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ పియానో ప్లే చేస్తున్న నీల్ కనిపించాడు. అప్పుడే షవర్ చేయడం వల్ల షర్ట్లెస్ అండ్ బ్లాక్ ట్రాక్ మీద హాట్గా నయన గుండెల్లో గుబులు పుట్టిస్తాడు నీల్. ఇంతకుముందు ఆ రూమ్కి వచ్చినప్పుడు నీల్ పియానో నేర్పించడం, ఆ తర్వాత హార్ట్ రొమాన్స్ చేయడం అంతా గుర్తొచ్చి ఆమె బుగ్గలు ఎర్రటి గులాబీలు అయ్యాయి. తలుపు దగ్గరే ఆగిపోయి మొగుడికి లైన్ కొడుతూ ఉన్న నయనను చూసి సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ చేతిని ముందుకు చాపుతాడు రమ్మని. అతని చేతిని అందుకొని వెళ్ళింది నయన. లాగి ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు నీల్ నయనను. నయన పెదాలు సాగాయి. నయన తామరాకు లాంటి చేతి వేళ్ళని పియానో మీద స్మూత్గా ప్లే చేయిస్తూ ఉంటే వినడానికి చాలా ప్లెజెంట్గా ఉంది. తన చేతుల్ని వెనక్కి తీసుకొని don't stop అని బేస్ టోన్తో చెప్పిన నీల్ నయన జుట్టుని ముందుకు వేసి మెడ మీద పెదవులు నిలిపాడు. నయన ప్రాణం జల్లుమంది. చేతులు కదల్లేదు. I said don't stop అని ఇంకోసారి చెప్పాడు నీల్. నయన నీల్ పెదవుల తాకిడికి వేళ్లతో పియానో ప్లే చేస్తుంటే చేతులను వెనక నుండి నడుము వంపు మీదుగా నాభి మీదుగా తీసుకుని వెళ్ళాడు. బ్లౌజ్ థ్రెడ్స్ తెగిపోయాయి. హుక్స్ ఊడిపోయాయి. నీల్ ఊపిరి భారంగా తీసుకుంటూ పలికింది నయన. ఉష్.
అని చెవి దగ్గర నీల్ బ్లాక్ ఇన్నర్తో నగ్నంగా కనిపిస్తున్న వీపుకి ముద్దులతో ముంచెత్తుతూ చేతిని నయన గుండెల మీదుగా తీసుకుని వెళ్ళాడు. తాపం తాళలేని నయన వెనక్కి తిరిగి నీల్ను గట్టిగా హత్తుకుంది నయన. సైడ్ స్మైల్ వదిలాడు నీల్ రొమాన్స్తో. పిచ్చెక్కిస్తావు నువ్వు రావణ్ అని అంటూ బుగ్గ కొరికి కొరికిన చోట తన పెదవులతో ముద్దు పెట్టింది నయన. నవ్విన నీల్ నయనను ఎత్తుకొని అలాగే బెడ్ మీదకి తీసుకొని వెళ్తాడు. చీర కొంగుని తప్పించి అది ఎప్పుడో జారిపోతే జారుతున్న ఆమె బ్లౌజుని నయన కంగారుగా పట్టుకుంటే లాగేశాడు నీల్. Neel, I think it's not correct time for intimation అని భయంగా నీల్నే చూస్తూ నయన అంటూ ఉంటే ఎక్కడ అతనికి కోపం వస్తుందో అని నయన కాస్త భయపడుతూ ఉంటే I know అని మత్తుగా వచ్చింది అతని స్వరం. నయన చేతులని పెనవేసి ఇన్నర్ వేర్ కూడా తొలగించిన నీల్ బెదురుతూ చూస్తున్న నయన బుగ్గ నిమురుతూ టెన్షన్ పడకు, జస్ట్ స్నాక్స్ మాత్రమే తీసుకుంటాను, అవి కూడా లేకపోతే బాడీకి కష్టమే, అర్థం చేసుకో అని అన్నాడు నీల్. భయం పోతే నవ్విన నయన చేతులు చాపింది. చిన్న పిల్లాడిలా వచ్చి నయన గుండెల్లో ఒదిగిపోయాడు నీల్. ఆమె కంఠానికి ఎరుపు రంగుని అద్దుతూ కిందకు జారాడు నీల్. నయన ఊపిరి బిగబట్టి లైట్స్ ఆఫ్ చేయడం కోసం స్విచ్ బోర్డ్ వైపు తన చేతిని చాపింది. వద్దని చేతిని పట్టుకున్న నీల్ నీ లైట్స్ మధ్య నా డాల్ అందాలు నేను చూడాలి నేను అని అంటూ స్థిరంగా చెప్పి ఎద మీద పంటిఘాట్లు పెడుతూ నాభి మీదకు చేరాడు నీల్. గరుకు గడ్డం చెక్కిలి గింతలకు మెలికలు తిరుగుతూ నీల్ స్టాప్ it అని అరుస్తుంది నయన నవ్వుతూ. నాభి మీద చిరుముద్దులు అద్ది చిన్నగా కొరికి వదిలాడు. ఆహ్ తెలియకుండానే నయన నోటి నుండి వేడి నిట్టూర్పు వచ్చింది. తనకిష్టమైన నయన పాదాలను తాకి ముద్దు పెడుతూ నయన మొహంలోకే చూశాడు నీల్. నవ్వుతూ నయన నీల్ చేతిని పట్టుకుని పైకి లాగి ఇద్దరి పెదవుల్ని తనే ఏకం చేసింది నయన. నయన చెక్కిళ్ళని తన బొటనవేలుతో నిమురుతూ ముద్దులో ఉన్న మేఘాన్ని పెంచాడు నీల్. నీల్ తాకిడికి నయన ఎప్పుడూ కూడా బెదురుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా బాడీ బిగపట్టిన ఆమె భయం దూరం చేస్తూ నీల్ స్మూత్ కిస్ను కొనసాగించి కిందకు జారి నయన గుండెల మీద వాలి పడుకున్నాడు నీల్. నయన గుండె చప్పుడు వింటూ బేబీ డాల్ అని నీల్ పిలిస్తే నీల్ జుట్టుని లాగుతూ ఉన్న నయన అని పలికింది. చాలా చాలా ముద్దొస్తున్నావని నయన కుడి ఎద మీద కొరికిన చోటే మళ్ళీ కొరికాడు నీల్. ఆ నీల్ ముద్దొస్తే ముద్దుగా ముద్దిస్తారు, నీలా శాడిస్ట్ మాదిరి కొరికి వ్యాంపైర్ మాదిరి రక్తం తాగేయరని అంటుంది నయన విచ్చుకున్న పెదవులతో. నా ముద్దుతనం ఇలాగే ఉంటుంది పాప అని నీల్ అన్నాడు. నడుము చుట్టుకొని నీల్ జుట్టులోకి చేతుల్ని జొనిపి నిమురుతూ నాలో ఉన్నది నీ బ్లడ్నే కదా నీల్ అని అంటుంది నయన నవ్వుతూ. నయన మొహంలోకి చూసిన అతనికి గతాన్ని గుర్తు చేసుకుంటున్న ఆమెను చూసి నీతో నా లైఫ్ ఇప్పుడే మొదలైంది నయనా. నేను ముసలాడినయ్యి నువ్వు ముసలిదానివయ్యేంత వరకు ఇలాగే ఉంటుంది నా ప్రేమ. ప్రేమించినప్పుడు నువ్వంటే ఇష్టం, నిన్ను నాదాన్ని చేసుకోవాలన్న ఆరాటం, ఆవేశం ఉండేవి. ఇప్పుడు నీతో లైఫ్, ఈ పెళ్ళి, నువ్వు, కిడ్స్ నా లైఫ్లో ఉంటారని అసలు ఎప్పుడూ ఊహించలేదు నైనా నేను.
మామ్ క్యూర్ అయ్యారు. మామ్ అండ్ డాడ్ ఇద్దరూ కూడా కలిసిపోయారు. They are happy to each other. Mom, father and mother mom కోసం వచ్చారు. వాళ్ళు కలిసిపోయారు. అన్నింటికీ ఒకే రీజన్ నా బేబీ డాల్ అని అన్నాడు గొప్పగా నీల్. నువ్వు పొగిడితే భలే ఉంటుందిరా రావణ్ అని అంటుంది నైనా. ఏంటే మాటకు ముందు వెనక రా అని భయం లేకుండా పిలుస్తున్నావని పైకి లేచాడు నీల్. నా మొగుడు నా ఇష్టం అని బ్లాంకెట్ని గుండెల మీదుగా లాక్కొని అటు తిరిగింది నైనా. ఎందుకే దాస్తున్నావని బ్లాంకెట్ని లాగేసి తనే దుప్పట్లా వెచ్చదనాన్ని అందించాడు నీల్. నీల్ షోల్డర్పై స్టిచెస్ని నిమురుతూ ఇంత బండ ఏంటి నువ్వు నీల్ అని అంటుంది నైనా. నవ్వుతాడు నీల్. ఆ రోజు సూసైడ్ చేసుకున్న నైనా చేతిని చూసి డెర్మటాలజిస్ట్ను కలుద్దాం నైనా, ఈ మార్కు పోవాలని అంటాడు నీల్. చేతిని చూసుకుంటూ ఉండని నీల్, ఇది కూడా నీ మీద నాకున్న ప్రేమను చూపిస్తుందని అంటుంది నైనా. వద్దు, ఇది చూసిన ప్రతిసారి నేను డిప్రెస్ అవుతాని. నీ నవ్వును చూడగలను కానీ నీ కన్నీళ్ళని చూడలేను. నెక్స్ట్ వీక్ అపాయింట్మెంట్ తీసుకోమని ఆసిఫ్కి చెప్తాను అని అంటాడు నీల్. సరే నీ ఇష్టం అని నీల్ జుట్టుని చెరిపేసి రేపటి నుంచి ఇంతకు ముందులానే హాస్పిటల్కు వెళ్ళనా నీల్ అని అడిగింది నయన అతన్ని చూస్తూ. ఎందుకు టైర్డ్ అవుతావు నయనా, వద్దని నీల్ అంటాడు. నో నీల్, జస్ట్ కొన్ని రోజులు, ఇంకా నాకు మంత్స్ దగ్గర పడలేదు కదా, ప్రాక్టీస్ పోతుంది నీల్. అప్ప కష్టపడి నన్ను డాక్టర్ని చేశారు, నువ్వు చెప్పినట్లు నేను టైర్డ్ అయితే వెంటనే ఇంటికే వచ్చేస్తానని అంటుంది నయన. ఇష్టం లేకపోయినా నయన కెరియర్ కోసం ఒప్పుకున్నాడు నీల్. నా మంచి బంగారం అని నీల్ మొహాన్ని దోసిలిలోకి తీసుకొని నుదుటి మీద ముద్దిచ్చింది నయన. ఒక్క ముద్దుతో వశం చేసుకుంటావే పాప, చాలా డేంజరస్ నువ్వని అన్నాడు నీల్. నీల్ భాయ్ వైఫ్ని కదా, ఆ మాత్రం ఉండాలిలే, లేకపోతే మా ఆయనకు మాటొచ్చేయదు అని నయన కళ్ళల్లో మెరుపులు కురిపిస్తూ ఉంటుంది. నిజమా అన్నట్టు చూసి నయన పొట్ట మీద మీసంతో రాస్తూ గడ్డంతో గిలిగింతలు పెడతాడు నీల్. నీల్ స్టాప్ అని మెలికలు తిరుగుతూ నవ్వుతూ అరుస్తుంది నయన. నయన నవ్వుని కళ్ళ నిండుగా అపురూపంగా చూసుకున్న నీల్ ఆగి ఆమెనే చూస్తే నవ్వి నవ్వి రొప్పుతూ నీల్ షర్ట్ పట్టుకుని మీదకు లాక్కుని బుగ్గకి ముద్దిచ్చి లవ్ యూరా రావణ్ అని కళ్ళు మూసుకుంది. గట్టిగా హత్తుకుని తన కౌగిట్లో వెచ్చగా బంధించి love you too baby doll అని మనసులో అనుకున్న నీల్ రేపటి రోజున పుట్టే బిడ్డ కోసం ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. మార్నింగ్ నీల్ రెడీ అయ్యి కిందకు వెళ్ళి ఆసిఫ్ కార్ ఎదురుగా ఇంకా ఎందుకు తీయలేదని మొబైల్ చూసుకుంటూ అడుగుతాడు నీల్. కార్ తీయాలంటే కీస్ ఉండాలి కదా బాయ్ అని అతనంటే what the hell Asif అని కోపంగా అన్నాడు నీల్. భయపడిన ఆసిఫ్ బేస్మెంట్లో ఉన్న అన్ని కార్స్ కీస్ లేవు బాయ్ అని అంటే ఆసిఫ్ మొహాన్ని అసహనంగా చూసి లోపలికి నడిచాడు నీల్. నయనా దేవుని గది నుండి బయటకు వస్తూ అత్తమ్మ మామయ్య హారతి తీసుకోండి హారతి పళ్ళెం ముందుకు పెడితే కళ్ళకద్దుకొని వాడు పిలుస్తున్నాడు చూడమ్మా అని అంటారు మహేంద్ర గారు. సరే మామయ్య అని హారతి తను కూడా తీసుకొని దేవుని గదిలోనే పల్లె ఉంచి బయటకు వస్తూ ఎన్న వేండుం అని అంటుంది నయన. కార్ కీస్ ఇటివ్వు అని అన్నాడు సీరియస్గా నీల్. కార్ కీసా, నాకేం తెలుసని కొంగు చివర్లో తాళాల గుత్తి చూపిస్తూ కొంగు తిప్పుతూ అడుగుతుంది నయన. నీల్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఆసిఫ్ నవ్వుకుని చూస్తుంటే భయ్యా మీ భాయ్కు చెప్పండి ఈరోజు నో బిజినెస్ అని. డాక్టర్ నయన హౌస్ అరెస్ట్ చేసిందని అతని గాడికి చెప్పండి అని అంటుంది నయన. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల సంతోషం ఇలాగే కొనసాగుతుందా, లేదా ఆ రషీద్ వల్ల వీళ్ళ జీవితంలో సంతోషం ఆవిరైపోతుందా? అసలు శైలేంద్ర భయం ఏంటి? నీల్కు ఏమైనా జరుగుతుందనా? నయన సంతోషం ఆవిరైపోతుందనా? ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.